రాజు దగ్గర సెలవు తీసుకుని వాళ్ళ ప్రదేశానికి ప్రయాణం చేస్తారు. ఆ ప్రయాణం చేసేటప్పుడు వీళ్ళని పరీక్షించడానికి త్రిదండి సన్యాసి వేషాల రూపంలో స్వామి ధరించి వీళ్ళ ముందరకు వస్తాడు. వచ్చేసి భక్తి శ్రద్ధలతో బాగా విచారిస్తాడు. ఏపా, ఎక్కడి నుంచి వచ్చినారు మీరు, ఏం సమాచారము, ఈ మధ్యన ఈ పక్క ఇటు పక్క మీరంతా ఇక్కడ కనిపించలేదు కదా, ఏ ఊరు నుంచి వచ్చారు, ఎందుకు, ఈ నది ఒడిలో ఏమేమి ఉంది మీ దగ్గర అంతా విచారిస్తాడు. అంతా అన్ని దానికి సమాధానం చెప్తాడు. ఆ వర్తకులు ఏమప్ప అంటే, స్వామి ఏం తప్పుగా తెలుసుకోకు, నువ్వు నాకు దొంగగా కనిపిస్తున్నావు, కాబట్టి మా ఒడలో ఏమప్ప అంటే ఆకులు అలములు తప్ప వేరేమి లేదు అని చెప్పి అసత్యవాక్యం చెప్పేస్తారు. మీరు ఏమనుకున్నారో అలాగే కానీ అని చెప్పి ఆశీర్వాదం చేసి అక్కడి నుంచి స్వామి వెళ్ళిపోతాడు. అక్కడే ఉన్నటువంటి దేవస్థానం దర్శనం చేసుకుని అనుష్ఠానం చేసుకుని మళ్ళీ ఆ నది ఒడ్డున వచ్చి ఇంకేమి బయలుదేరాలి. ఆ బయలుదేరే ఒక సమయంలో దాన్ని తీసి చూసేగా ఆ ఆకులు అలములు తప్ప వేరేమి ఉండదు దాంట్లో. దీన్ని చూసిన తక్షణం ఏమప్ప అంటే మామ అయినటువంటి వాడు భూమిలో పడి ఏమప్ప అంటే మూర్ఛ అయినంత పని అవుతుంది. అల్లుడైనటువంటి వాడు పక్కనే ఉంటాడు, నీళ్లు కొట్టేసి లేపిస్తాడు. ఎందుకప్పా మనకి ఆ త్రిదండి సన్యాసి ఇచ్చినటువంటి శాపం వశాత్ ఇలా అయింది. ఆయన చూస్తే ఏమప్ప అంటే మంచి అనుష్ఠాన పరతుడుగా ఉన్నాడు, ఆయనకి మనం చెప్పేటటువంటి అపరాధం నుంచి ఇలా అయింది, ఆయన పోయి మనం ప్రార్థన చేసుకుంటే ఏదన్నా ఒక ఉపాయం దొరుకుతుంది అని చెప్పేసి ప్రార్థన చేసుకుంటూ ఆ సన్యాసిని వెతుక్కుంటూ పోయి అక్కడెక్కడో మూలలో ఏమప్ప అంటే బండలపై నిలుచుకుని తపస్సు చేస్తూ ఉంటాడు స్వామి. అక్కడ పోయేసి దీర్ఘంగా నమస్కారం చేస్తారు. దీర్ఘంగా నమస్కారం చేసి పూర్వంలో ఏ అపరాధాన్ని అంతా చేసినో ఆ అపరాధాన్ని అంతా క్షమించి మమ్మల్ని రక్షణ చేయప్ప అని చెప్పేసి దీర్ఘంగా నమస్కారం చేస్తారు. ఆ దీర్ఘంగా నమస్కారం చేసిన దానికి స్వామి తన తన నిజస్వరూపాన్ని చూపిస్తాడు వాడు. నన్ను పూజించక మర్చిపోయిండే దానివల్ల నువ్వు ఇంతంతా కష్టాలు వస్తుంది అని చెప్పిన దానికి ఆ వర్తకుడు ఒక మాట చెప్తాడు. స్వామి, బ్రహ్మలోకంలో ఈ భూప్రపంచం పైన ఉండేటువంటి భగవంతులు ఎవరెవరున్నారో అందరూ ఒక రూపంలో కూడా నువ్వు ఏ రూపంలో వస్తావు, ఎలా వస్తావు అని చెప్పి ఆ భగవంతుడైనటువంటి వాళ్ళకే తెలిసలేదు. ఇంకా కలియుగంలో మేము పాప కర్మలు చేసేటువంటి మనుషులు మేము, మాకెలా తెలుస్తుంది? మా నేను చేసింది ఒక తప్పుని మన్నించి మమ్మల్ని ఆగ్రహం చేయక ప్రసన్నుడు స్వామి అని చెప్పి ప్రార్థన చేసుకునే దానికి స్వామి తన దగ్గర ఉండేటువంటి ధనానికి రెట్టింపు ధనం ఇచ్చి తన ఊరికి ప్రయాణం ప్రయాణం కడతారు. ఆ ప్రయాణం చేసేటప్పుడు ఒక సైనికుడిని ఏమప్ప అంటే ముందుగానే ఇంటికి పంపించి మేము వస్తున్న ఒక ఆగమన సమాచారాన్ని ఇంట్లో చెప్పేసి వాళ్ళనంతా నది ఒడ్డు దగ్గరకు తీసుకురాప్ప అని చెప్పి ఒక సైనికుడిని ముందే పంపిస్తాడు. ఆ సైనికుడు పోయి ఇల్లు చేరుతాడు. తల్లి మళ్ళీ కూతురు ఇద్దరును స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తూ ఉంటారు. ఆరాధన చేస్తూ ఉండే ఒక సమయంలో తీర్థ ప్రసాదాలంతా తీసుకుని ఆ సైనికుడు విషయం చెప్తాడు. మీ భర్తలిద్దరూను భక్తి శ్రద్ధలతో అత్యంత ధనం సమకూడించుకొని ఇష్టమిత్ర బంధువులతో కలిపి మన ఊరికి వస్తున్నారు, మీరు అత్యంత శీఘ్రంగా ప్రయాణం చేయాలని చెప్పి విషయం చెప్తాడు. ఈ విషయం చెప్పగానే ప్రార్థన చేసుకుంటూ తల్లి అయినటువంటిది కూతురుకు చెప్తుంది, భర్తల ఒక ఆగమనము సిద్ధమైంది, మనము ఇంకా లేట్ చేయకుండా శీఘ్రంగా పోయి స్వామిని మన స్వామిని చూడాలి, విచారించాలి అని చెప్పి తక్షణ కర్తవ్యాని కోసము బయలుదేరాలి అని చెప్పేసి కళావతికి చెప్తుంది. అలా చెప్పగానే తల్లి అయినటువంటిది ప్రసాదం భుజించేసి తినేసి బయలుదేరేస్తుంది. కళావతి స్వామిని నా స్వామిని చూడాలా అని చెప్పేసి ప్రార్థన చేసుకుంటూ ఏమంటే ప్రసాదం తినకుండానే బయలుదేరేస్తుంది. ఆ ప్రసాదం తినకపోతే, భోజనం తినకపోతే, మధ్యలో ఆగిపోతే ఏ కష్టం వస్తుందని భగవంతుడు మనకి వ్రతం రూపంలో నిర్ధారణ చేస్తున్నాడు. ఆ భోజనం అనేది చేయకుండా బయలుదేరుతుంది. ఎప్పుడు ఆ భోజనం ప్రసాదం తినకుండా బయలుదేరుతుందో స్వామి ఆగ్రహుడై తన భర్తని ద్రవ్యం సమేతంగా అక్కడే అదృశ్యం చేసేస్తాడు. ఇదంతా నీ మాయాపాశం నుంచినే జరుగుతా ఉంది అని చెప్పేసి తల్లి తండ్రి కూతురు అందరూ దీర్ఘంగా నమస్కారం చేస్తారు. నమస్కారం చేసిన దానికి స్వామి ఆకాశవాణిలో అశరీరవాణిగా నుడుస్తాడు. ఏమప్ప అంటే నీ ఒక కూతురు ప్రసాదం త్యాగం చేసిన దానికి ఇలా అయింది, ఇంటికి వెళ్ళి ప్రసాదం తిని వస్తే అంత చక్కగా జరుగుతుంది అని చెప్తారు. ఎప్పుడు ఈ మాట చెప్తారో తక్షణ కర్తవ్యాని కోసము కూతురుని ఇంటికి తీసుకువెళ్ళి ప్రసాదం తిని ఆ నది ఒడ్డున వచ్చేటప్పటికి ప్రతి ద్రవ్య సమేతంగా అక్కడే దృశ్యమైంటాడు. వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది ఏమప్ప అంటే స్వామి ఒక అనుగ్రహం నుంచి ఎంత డబ్బు వచ్చినా ఎంత వచ్చినా అది జీవనం కాదు, నీ ఒక అనుగ్రహమే మనకి జీవనం అనేది తెలుసుకుని వాళ్ళకి ఫస్ట్ రాజు ఒకసారి రెట్టింపు ధనం ఇచ్చినాడు, స్వామి ఇంకొకసారి ఇచ్చినాడు, సన్యాసి రూపంలో వచ్చినటువంటి స్వామి ఇంకొకసారి రెట్టింపు ధనం ఇచ్చినాడు. ఇంతంతా డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నా కూడా నాకు ఆ డబ్బులు ఏది శాశ్వతం కాదు, నాకేమప్ప అంటే నీ ఒక అనుగ్రహమే శాశ్వతం అని చెప్పేసి ఆ జీవనానికి ఎంత కావాలో అంత మాత్రమే పెట్టుకుని ప్రతి పౌర్ణిమ సంక్రాంతి పర్వతాకాలంలో స్వామిని యథావిధిగా ఆరాధన చేసి ఆ డబ్బులంతా దానం చేసి ఇహలోకంలో సమస్త దుఃఖాలంతా అనుభవించి అంత్యకాలంలో సాక్షాత్ వైకుంఠలోకానికి పొందుతాడు అనేటప్పటికీ స్కాంద పురాణంలో రేవాఖండంలో చతుర్థోధ్యాయము సమాప్తమైంది. సత్యాసంద్వేషమానస్య కామాః చతుర్థోధ్యాయకాలే నారీకేళ నైవేద్యం నివేదయామి. కొబ్బరికాయమ్మా.
ఆ, ఉంది.